చూడండి, ఈరోజు మేము టిఫిన్కి సేమ్యా ఉప్మా చేసుకుంటున్నామండి.
కొద్దిగా
చేసిన సేమ్యా ఉప్మా చేసుకుంటున్నామండి.
కొంచెం దోరగా.
సేమియాని ఇలా దోర దోరగా వేపుకొని తీసుకోవాలండి. చూడండి, సేమియాల్ని ఇలాగా దోరపదంగా వేపుకుంటే ఉప్మా అంటుకోదండి, పొడి పొడిలాడుతుంది, ఇడుతుందండి. అందుకే ఇలా దోరగా వేపుకోవాలండి. మేము ఇలాగే వేపుకొని చేసుకుంటామండి.
డీల్ చేసేసుకుంది, అందుకే అంత ధైర్యంగా మాట్లాడగలుగుతుంది. ఎక్కడ డీల్ చేయాలో అక్కడ డీల్ చేసుకుంది.
అలాగండి, మినప్పప్పు ఆవాలు, మినప్పప్పు శనగపప్పు ఆవాలు వేసానండి.
నాకు
ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలండి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, ఇప్పుడు టమాటా ముక్కలు, ఇవన్నీ బాగా వేగాలండి. చూడండి, ఇలాగా ఎర్రగా వేగాయి కదండి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి.
వాటర్ ఎంత వేసుకోవాలి?
ఇదిగోండి, పావు కేజీ అయితే తుంపుడు వేసుకోవాలండి. పొడి పొడిలాడుతూ ఉంటుందండి.
ఉప్పు.
అయ్యమా పిల్లలు లేసారా?
ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి.
ఒరే మా వంశీ, పాలు ఫ్రిడ్జ్లో.
తల తల మరుగుతున్నాయండి. ఇప్పుడు సేమియా వేస్తున్నామండి. ఇక మనకి టిఫిన్ తయారవ్వాలంటే ఇలాగ సేమియా తెచ్చుకొని సింపుల్గా వేసేసుకోవడమే అండి. చాలా చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది, చాలా ఇదిగా ఉంటుందండి.
బయట.
హెల్త్కి కూడా మంచిదండి. ఇలాగే చేసుకుంటామండి ఒక్కొక్కసారి మేము టిఫిన్ అవ్వలేనప్పుడు. చూడండి, మీరు లైక్ చేసి షేర్ చేసి మమ్మల్ని పక్కన ఉన్న బెల్ ఐటమ్స్ కొట్టండి మీకు నచ్చినట్లయితే.